తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Siddipet జిల్లాలో తీవ్ర విషాదం నెలకొంది. భార్య పుట్టినరోజు జరిపేందుకని వెళుతూ దంపతులు వాగులో గల్లంతయ్యారు. భార్యతో కలిసి అత్తారింటికి బయలుదేరిన సమయంలో మోత్కులపల్లి గ్రామంలో ఈ ప్రమాదం జరిగింది. బైకు ఆధారంగా ఆ దంపతుల కోసం ప్రస్తుతం గాలిస్తా ఉన్నారు. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ మోంథా తుఫాను ఎఫెక్ట్కి వర్షాలు భారీగా పడి వాగులు పొంగి ప్రవహించి ఎంతోమంది జీవితాలని నాశనం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ మోంథా ముదరష్టపు తుఫాన్ అంటూ తమ బిడ్డల్ని కోల్పోయినటువంటి ఆ తల్లిదండ్రులు గుండెలు బాదుకుంటూ రోధిస్తూ ఉన్నారు. తన భార్య పుట్టినరోజు వేడుకలు అత్తారింట్లో జరుపుదామని చెప్పి ఒక అతను భావించాడు. భార్యని బైక్ మీద అత్తారింటికి తీసుకెళ్తా ఉన్నాడు. తీసుకెళ్తున్న క్రమంలో అతను ఒకటి తలిస్తే దైవం ఇంకొకటి తలిచిందన్నట్టుగా వాగు ఉధృతికి ఇద్దరూ కూడా బలైపోయారండి. ఇద్దరు కూడా వాగులో కొట్టుకుపోయారు. సిద్దిపేట జిల్లాలో ఈ ఘటన జరిగింది. విజువల్స్లో కూడా మీరు చూస్తూ ఉన్నారు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మోత్కులపల్లి గ్రామంలో వాగు దాటుతుండగా దంపతులు గల్లంతయ్యారు. యాక్చువల్గా ఆ ఇద్దరు గల్లంతైన వాళ్ళిద్దరూ కూడా భార్యాభర్తల పేర్లు ప్రణయ్, కల్పన. సిద్దిపేట జిల్లా వాళ్ళు భార్య పుట్టినరోజుని అత్తారింట్లో జరుపుకుందాం అంటే తన భార్య పుట్టింట్లో సెలబ్రేట్ చేసుకుందాం, హ్యాపీగా ఆ బర్త్డే రోజు మనం అక్కడ ఉందామని చెప్పి భావించుకుని ఒక ప్లాన్ చేసుకుని ఒక సర్ప్రైజ్ లాగా అతను ప్లాన్ చేసుకున్నాడు తన భార్య పుట్టినరోజుని. వెళుతున్న క్రమంలో అక్కడ ఒక వాగుంది. ఆ వాగుని దాటుతున్నటువంటి సమయంలో ఒక్కసారిగా వాగు ఉధృతికి ఆ బైకు కొట్టుకుపోయిందండి. ఎంత దారుణం చూడండి. సరే, వర్షాలు పడుతూ ఉన్నాయి, వాగులు ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి, ఎవరూ కూడా ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వెళ్ళొద్దు, ప్రమాదకర పరిస్థితుల్లో ప్రయాణం చేయొద్దని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. కానీ కొంతమంది నిర్లక్ష్యం. ఇప్పుడు ఇంత వాగున్నప్పుడు ఎందుకు అంత ప్రమాదకర పరిస్థితుల్లో వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది? వెనక్కి వెళ్ళిపోవాల్సింది, లేదంటే ఇంకొక రూట్ ఉంటే వెళ్ళాల్సింది. కానీ నిర్లక్ష్యంగా ప్రయాణం చేసి ఆ వాగులో కొట్టుకుపోయి కన్నవాళ్ళకి ఎంత శోకాన్ని మిగిల్చినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు గుండెలు బాదుకుంటూ రోధిస్తున్నారు. వాళ్ళ వాళ్ళిద్దరూ కొట్టుకుపోయిన తర్వాత బైక్ అట్లా అక్కడ వాటర్లో కనిపిస్తూ ఉంది. అతని తండ్రి, ఆ ప్రణయ్ తండ్రి ఏ విధంగా రోధిస్తున్నట్టు చూడండి. ఒక్కసారి ఆ విజువల్ చూడండి, ఎంత బాధ కలుగుతుంది చూడండి.
ఆ వాగులో కనిపిస్తున్నటువంటి ఆ బైకును చూసి అది నా కొడుకుదే, ఏడున్నావయ్యా అంటూ అతను రోధిస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మిగతా కుటుంబ సభ్యులందరూ కన్నీళ్లు పెట్టుకుంటూ రోధిస్తూ ఉన్నారు. అరే సాయంత్రానికల్లా వచ్చేస్తా అన్నావు కదయ్యా, అసలు ఎటు పోయావు, ఎందుకు మమ్మల్ని ఎట్లా వదిలేసి వెళ్ళిపోయావు అంటూ ఆ తండ్రి గుండెలు బాదుకుంటూ కింద పడి రోధిస్తున్నాడండి. ఎంత బాధ కలిగించే విషయం నిజంగా. కళ్ళ ముందు పెరిగినటువంటి ఆ కొడుకు మంచి జీవితం ఉంది, పెళ్లి చేశాడు, మంచి భవిష్యత్తు ఉంటుంది అనుకున్నటువంటి సమయంలో ఈ విధంగా వాగులో పడి కొట్టుకుపోయాడు. అసలు ఎక్కడ ఉన్నాడో కూడా ఏమీ అర్థం కాని పరిస్థితి. వాళ్ళు ఎంత దూరం కొట్టుకుపోయారు, కనీసం వాళ్ళ బాడీస్ కూడా కనిపించని పరిస్థితులు. వెతుకుతా ఉన్నారు వెతుకుతా ఉన్నారు, ఎంత దూరం కొట్టుకుపోయారో ఏమో తెలియదు. బైక్ మాత్రం అక్కడ పడింది. ఆ బైక్ మా నా కొడుకుదే అంటూ ఆ కుటుంబ సభ్యులు రిజ రోధిస్తుంటే ఆ తండ్రి తల్లి వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా అక్కడే కూలబడిపోయి రోధిస్తూ ఉన్నారు. నిజంగా అధికారులు చెప్తా ఉన్నారు, మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నారు, ఎఫెక్ట్ ఉంది, తుఫాను ఈ వర్షాల వల్ల వాగులు చాలా భయంకరంగా ఉన్నాయి, రావద్దు, బయటికి రావద్దు, అత్యవసరం అయితేనే బయటికి రాండి అని చెప్తా ఉన్నారు. కానీ వినిపించుకొని కొంతమంది, పెడచెవిన పెట్టిన కొంతమంది తమ జీవితాలను నాశనం చేసి చేసుకున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులకి రోదన మిగిల్చిన పరిస్థితి, కుటుంబ సభ్యులకి శోకాన్ని మిగిల్చిన పరిస్థితి. పోయిన వాళ్ళు తిరిగి రారు. మనం చేసే ఒక చిన్న తప్పిదం, ఒక చిన్న నిర్లక్ష్యం మొత్తం కుటుంబాల కుటుంబాలని పాతాళంలోకి కూరుకుపోయే విధంగా చేసింది. కన్న బిడ్డను కోల్పోయి ఇటు అమ్మాయి తల్లిదండ్రులు కూడా చాలా అంటే చాలా రోధిస్తున్నారండి. ఒక్కసారి మళ్ళీ ఒకసారి చూడండి ఆ విజువల్.
ఆ గుడికి పోతే గుడికి పోయి వచ్చినప్పుడు ఫోన్ చేయొద్దా, నేను రమ్మనలేదు నన్ను అంటే, అది నేనన్నా కదా వాన వస్తుంది, వాన తక్కువైనాక వస్తుంది బిడ్డ అన్న, వాన కొడుతుంది కదా ఆడనే ఉండి పెద్దమ్మ కన్నా కేక్ కట్ చేయి, లేకుంటే పెద్దమ్మ నీడికి రమ్మన్నా కేక్ కట్ చేయి బిడ్డ, వాన బాగా పడుతుంది రాకుంటే అయితే దండం పెడతా బాంచానన్న.
ఉమ్. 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 ఉమ్.
అయితే ఆహా అద్దంటన్నవా అన్నది. అద్దంటన్నవా అని కాదు బిడ్డ, నువ్వు వాడు ఉండు వాన కొడుతుంది అన్నా, అవన్నీ పట్టుకొని వస్తుందట నా బిడ్డ మళ్ళీ ఇడికి. నా బిడ్డ పొద్దుగా లేచినాక వత్తది కావచ్చు పండుకోవచ్చు అన్నది. మళ్ళీ పోయి చూసి వచ్చినాక లేరాట. లేరన్నాక అప్పుడు మళ్ళీ పోయి అందరికి ఫోన్లు చేస్తాను నా బిడ్డ కొరకు.
అయ్యా ఆమెది బర్త్డే మా కోడలు అయ్యా, స్నానం చేసుకున్నారా అయ్యా, గుడికి పోయిండ్రు అయ్యా, వచ్చిండ్రయ్యా.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇంటికాడ బట్టలు వేసిండ్రు. నేను ఆఫీస్కి పోయినా అయ్యా, గంతే అయ్యా. మళ్ళా సాయంత్రం వచ్చే వరకు అయ్యా వాళ్ళు వాళ్ళ అత్తగారింటికి వేరు అనుకున్నా అయ్యా. నా అత్తగారింటికి పోలేదట అయ్యా. వాళ్ళకి ఫోన్ చేస్తే నన్ను చుట్టాల కాడ ఉండొచ్చా అయ్యా అని అందరికి ఫోన్ చేసినాం అయ్యా, ఎక్కడ లేరు అన్నారు అయ్యా. బండికి ఇక్కడ ఉన్నది అన్న వాళ్ళ.
చూడండి, కుటుంబ సభ్యులు ఎంత రోధిస్తూ ఉన్నారో, ఎంత కడుపు కోత చూడండి. గుండెల్లో బాధ వాళ్ళకి తన్నుకుంటూ వస్తుంది. పిల్లల్ని కోల్పోయిన ఆ తల్లిదండ్రులు ఎంత కష్టం చూడండి ఒక్కసారి. మనం చేసే ఒక చిన్న తప్పు వల్ల, నిర్లక్ష్యం వల్ల, మూర్ఖంగా ఆ వాగులో ప్రయాణించడం వల్ల కుటుంబాలు ఏ విధంగా రోధిస్తున్నాయి చూశారుగా. అధికారులు చెప్తానే ఉన్నారు, వద్దు వద్దు ప్రయాణాలు మానుకోండి, బాగాలేదు పరిస్థితులు, వాగులు పొంగి ప్రవహిస్తున్నాయంటే ఎక్కడా వినిపించుకోకుండా ఇప్పుడు అంతా కన్నీళ్లు పెట్టుకుని రోధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. యాక్చువల్గా ఏమనుకున్నారు, ఈ కుటుంబం ఏమో వాళ్ళ అత్తారింటికి వెళ్ళి అక్కడ బర్త్డే వేడుక చేసుకుంటాడు కదా, అక్కడ సంతోషంగా వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్దామని స్టార్ట్ అయ్యాడు. వీళ్ళు బయలుదేరారు, బయలుదేరుతున్నాం అని చెప్పారు, వస్తున్నాం అని చెప్పారు. కానీ వీళ్ళు ఏమనుకుంటున్నారు, అత్త మామ ఏం చెప్ చెప్పుకుంటున్నారు, వాళ్ళు బయలుదేరుతున్నారు వస్తున్నారని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళేమో వీళ్ళింటికి పోలా, వీళ్ళేమనుకుంటున్నారు ఇంకా వెళ్తున్నారులే, వెళ్ళిపోయి ఉంటారులే అనుకున్నారు. కానీ ఎక్కడా కూడా వాడు వాళ్ళు కనిపించట్లా. ఈ వాగులో పడి కొట్టుకుపోయారు. తర్వాత అక్కడ బండి చూసిన తర్వాత ఈ వాగులో కొట్టుకుపోయారని తెలుసుకున్న తర్వాత పోలీసులకు సమాచారం ఇచ్చిన తర్వాత అప్పుడు తెలిసింది, ఇక్కడ ఈ బైక్ ఉంది, మీ అబ్బాయిదే కావచ్చు, ఒకసారి రండి అంటే అప్పుడు హుటాహుటిన పరుగు పరుగున ఫోన్లు చేస్తే ఫోన్లు ఎక్కడా రీచ్ అవట్లా, ఫోన్లు కలవట్లా, స్విచ్ ఆఫ్ అని వస్తుంది. మరి సరే జరగరాని ఘోరం ఏమన్నా జరిగిపోయిందని చెప్పి అనుమానపడుతూనే అనుమానపడుతూనే అక్కడికి వచ్చి చూస్తే అదే బైకు, నా కొడుకు బైక్ ఇదే, ఎక్కడికి పోయావయ్యా, ఫోన్ కలవట్లేదు రాయ్యా అంటూ వాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. సో ఇప్పటికైనా దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎవరూ కూడా అనవసరంగా ప్రయాణాలు చేయొద్దు. వాతావరణం బాగాలేనప్పుడు, వాగులు పొంగుతున్నప్పుడు దయచేసి మీరు ఇంటి పట్టునే ఉండండి. ఇంట్లో ఉన్న వాళ్ళకి కడుపు కోత మిగల్చ మిగల్చొద్దు. ఇది అధికారులు కానీ ఒక మీడియాగా నేను కూడా చెప్పే విషయం. ఎంత బాధపడుతూ ఉన్నారు, కనీసం ఆలోచించండి. మూర్ఖంగా ప్రయాణాలు చేసి ప్రాణాలు పోగొట్టుకోవద్దు, కన్నవారికి కడుపు కోత తీసుకురావద్దు.